నటసింహం నందమూరి బాలకృష్ణ వరుస సినిమాలతో బిజీగా గడిపేస్తున్నాడు. ఆయన కొడుకు నందమూరి మోక్షజ్ఞను కూడా పరిచయం చేసే పనుల్లో చాలా బిజీగా ఉన్నాడు. అయితే ఇప్పుడు నందమూరి మోక్షజ్ఞ గురించి ఒక క్రేజీ న్యూస్ వైరల్ అవుతోంది. తన తండ్రి బాలయ్య సినిమాలో నందమూరి మోక్షజ్ఞ కనిపించబోతున్నాడు అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్లో ఒక సినిమా చేసేందుకు నందమూరి బాలకృష్ణ ఒప్పుకున్నాడు. ఈ సినిమాలో ఓ కీలక పాత్రలో మోక్షజ్ఞ కనిపించే ఛాన్స్ అయితే ఉందని ప్రచారం జోరుగా జరుగుతోంది. ఎంతైనా తండ్రి సినిమాలో కనిపిస్తే ఆ క్రేజే వేరేనే ఉంటుంది. గతంలో చాలామంది హీరోలు తమ కొడుకులను తమ సినిమాలో చూపించిన తర్వాతే ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఇప్పుడు బాలయ్య కూడా అదే దారిలో వెళ్ళాలని చూస్తున్నాడట. గతంలో తన వందో సినిమాను నందమూరి బాలకృష్ణ క్రిష్తో చేశాడు. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ వీరిద్దరి కాంబోలో ఒక మూవీ రాబోతుంది.